అన్నా వాడనా?
ఇప్పుడు ఏం చేద్దామండి?
ఒకళ్ళు ఇద్దరు అంటే మేనేజ్ చేయొచ్చు, ఇంతమందిని కొట్టాలంటే చాలా కష్టం. మనం అయిపోతాం. రెడీ, 1 2 3, జంప్ చిల్లరి. పరిగెత్తండి, గుర్రంలా పరిగెత్తాలా.
ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఇద్దరు రౌడీలు మేనేజ్ చేయాలంటే నాగార్జున ఉంటాడు, నలుగురు ఐదుగురిని మెయింటైన్ చేయాలంటే వెంకటేశ్వర బాబు ఉంటాడు, పెద్ద పెద్ద గుంపును మెయింటైన్ చేయాలంటే జూనియర్ ఎన్టీఆర్ లేదా బాలకృష్ణ లాంటి పవర్ఫుల్ మ్యాన్ ఉండాలి. మనం బాలకృష్ణ లాగా పవర్ఫుల్ మ్యాన్ కాదు, చిరంజీవి లాగా బాడీ లేదు. ఒకటే దారి. ఇలాంటి ఫైట్ చేయాలంటే పవన్ కళ్యాణ్, దొంగ దెబ్బ తీయాలంటే సిద్ధు, సిద్ధార్థ రాయ్ అందరినీ దొంగ దెబ్బ తీశాడు. మనం కూడా అలాగే పవన్ కళ్యాణ్ గారు దొంగ దెబ్బ తీయాలి. ఎస్, కమాన్ పవన్ కళ్యాణ్, నువ్వే ఇన్స్పిరేషన్.
ఎవరైనా వెళ్ళారా?
ఖుషి, సిద్ధార్థ రాయ్.
ఏమా, ఇటెవరన్నా వెళ్తుంటే చూసావా? అడిగేది నిన్నే, ఇటెవరన్నా వెళ్తుంటే చూసావా?
బహన్ జీ ముజే మదద్ కరో.
बहन जी, कोई आया इधर? हाँ?
పవన్ కళ్యాణ్ పుణ్యమాని, ఖుషీ సినిమా పుణ్యమాని, దొంగ దెబ్బ తీసాం అందరినీ. We are safe.
మీరు మాకు ఎంత హెల్ప్ చేశారు కానీ మీ పేరేంటో చెప్పలేదు.
నా పేరు చెప్పలేదు కదా, నా పేరు.
బ్రెయిన్లో నర్వ్స్ బాగా దెబ్బతిన్నాయి, అందుకే స్పృహ కోల్పోయాడు.
స్పృహలోకి రాడంటారా?
ఎనీ టైం రావచ్చు, గంటలో రావచ్చు, రోజులో రావచ్చు, నెలలో రావచ్చు. అటెంప్ట్ మర్డర్ కేసు కదా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారా? ఇతనికి మీరేమవుతారు?
ఇతనెవరో మాకు తెలియదు డాక్టర్.
ఇతని పేరేంటో కూడా మాకు తెలియదు మేడం.
మమ్మల్ని కాపాడడానికి వచ్చి తను దెబ్బలు తిన్నాడు.
మరి ఇతను ఎవరైనా ట్రీట్ చేయమంటారు?
స్పృహలోకి వచ్చేదాకా హాస్పిటల్లో ఉంచితే ఎంత అవుతుంది డాక్టర్?
రోజుకి 5,000 అవుతుంది. పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం కుదరదు.
ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ కేసు అయిందంటే మనం ఇరుక్కుపోతాం. తీసుకెళ్లి మన రూమ్లో ఉంచుకుందాం.
ఎంత బరువు ఉన్నాడో.
అయ్యో లేపవే, లేవరా బాబు. What next?
బాబుకు స్నానం చేయించాలి.
స్నానమా?
అవునే, మన కోసం ఇలా అయిపోయాడు కదా, పాపం బట్టలన్నీ కూడా పాడైపోయినాయి. మనమే కేర్ తీసుకోవాలి కదే.
ఓకే పట్టుకో. లేవరా బాబు.
తెలీదు కదే.
ఏం మనిషి బాబు వీడు, స్పృహలో లేకపోయినా ఏమేమో చేసేస్తున్నాడు. లేపవే ముందు, లేపవే. అయ్యో
హెల్ప్ చేయవే.
ఎంత బరువున్నాడు, ఎలా లేపాలి? లేపు.
అరే బాబు,
అరే బాబు,
తొందరగా స్నానం చేద్దాం పదవే, టబ్లోకి తీసుకెళ్ళి.
ఇప్పుడు స్నానం ఎలా చేయించాలి?
మనం ఎలా చేస్తామో అలాగే.
మరి బట్టలు ఉన్నాయిగా.
బట్టలతో ఎవరైనా స్నానం చేస్తారా?
ఏంటి బట్టలు లేకుండానా? చిచి వద్దే.
ఇతనికి ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో ఇతనికి ఎలా తెలిసే?
అబ్బా, తనకి బట్టలు ఉన్నాయో లేవో తనకి తెలియదు, కానీ మనకి తెలుస్తుంది కదా తనకి బట్టలు లేవని. ఓ my God, నాకు బాగా సిగ్గేస్తుంది. బట్టలు లేకుండా స్నానం చేయించడం నా వల్ల కాదు.
ఓకే ఓకే ఓకే, బట్టలు స్నానం చేద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే.
కళ్ళల్లో కళ్ళు పెట్టి ఏదోలా చూస్తున్నాడే రస్నా.
బాబు అలాగే చూస్తాడులేవే, ఏమీ కనపడదు కదా. బ్యాక్ అయిపోయిందే, ఫ్రంట్ చూసుకో. ఊగ మాకు బాబు.
నెక్స్ట్ డ్రెస్ చేంజా?
డ్రెస్ చేంజ్ యార్.
ఎలా చేస్తావే?
We have to do it యార్.
ఐడియా.
బాబుకేం తెలియదులేవే, పడుకో. హే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్.
మరి నేను?
ఈ బాబుని ఎవరు చూస్తారు? నీ బాబా? అసలు ఇదంతా జరిగింది నీ వల్లే కదా. బాబుని టాయిలెట్కి తీసుకెళ్ళు, బ్రష్ చేయించు, టిఫిన్ తినిపించు. ఓకే?
తింటాడా?
తిండు, తినిపించు, అర్థమైందా? బాయ్.
అరే బాబు, ఏం చేసావు నువ్వు? Oh my God, Rasna!
ఏమి నీకు అసలు బుద్ధుందా?
కిస్ పెట్టేసరికి నాకు భయం వేసిందే.
నోమి కావాలని పెట్టాడా? చూడు, చెయ్యొదిలేస్తే ఆడదుంటే ఆడదాని మీద పడతాడు, మగాడుంటే మగాడి మీద పడతాడు. ఇది పెద్ద ఇష్యూ? మనిషిని చంపేస్తావా? దీనికి బుద్ధుండాలే.
ఇంతకు ముందు ఎవరి చేతన ముద్దు పెట్టించుకున్నానా ఏంటి?
ఇతను ఏం చేస్తున్నాడు ఇతను తెలుసా? కావాలని చేస్తున్నాడు అనుకుంటున్నావా? మైండ్ ఉండాలి, ఇడియట్.
మగాడిని ముట్టుకోవడమే ఫస్ట్ టైం. ఇక్కడ మేము ఇద్దరమే ఉన్నాం కదే, అందుకే భయం వేసింది.
దున్నపోతులా పెరిగావు. పద హాస్పిటల్ తీసుకెళ్దాం.
చిన్న దెబ్బే, కంగారు పడాల్సిందేమీ లేదు.
చిన్న దెబ్బే, కంగారు పడాల్సిన పని లేదు.
Hello
Hello,
I'm doctor Shweta.
I am doctor Shweta.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారో తెలుసా?
ఇప్పుడు మీరు ఎక్కడున్నారో తెలుసా?
ఇదేంటి డాక్టర్, మనం ఏదంటే అది అంటున్నాడు?
నెక్స్ట్ వీక్ అమెరికా నుంచి న్యూరో సర్జన్ చీఫ్ మన హాస్పిటల్కి విజిటింగ్కి వస్తున్నారు. అప్పుడు దాకా కేర్ఫుల్ గా చూసుకోండి. ఓకే?
Okay doctor.